అందరికీ నమస్కారం. నేను మలాలాని. మీ ముందు ఇంత చిన్న వయసులో నోబెల్ బహుమతి తీసుకొని నిల్చున్నానంటే మీ అందరి ప్రార్థనలు నన్ను ఒకప్పుడు బ్రతికించడం వల్లనే. మా చదువుకునే హక్కుని ఆపడానికి మీరెవరు అని ఆఫ్ఘనిస్తాన్ ఉగ్రవాదులు ప్రశ్నించటం వలన 15 సంవత్సరాల వయసులో ఉన్న నాపై కాల్పులు జరిపారు. తలలో నుండి భుజం దాకా వెళ్ళిన ఒక బుల్లెట్ గాయం నుండి కోలుకోవడానికి ఇంత సమయం పట్టింది. చిన్నప్పుడు పిల్లల చేతులు పనిముట్లను చూసి పుస్తకం, పెన్ను పట్టుకోవాల్సిన వయసులో వీరు ఇలా పనులు చేయటం ఏమిటని బాధపడ్డాను. అప్పుడే నేను నిర్ణయించుకున్నాను, ప్రతి బిడ్డ యూనిఫామ్ వేసుకుని మన ఆయుధాలైన పుస్తకం, పెన్ను పట్టుకునేలా చేయాలనుకున్నాను. నాకు ప్రతి అడుగులో మా నాన్న నాకు తోడుగా నిలిచారు, నన్ను ముందుకు నడిపించారు. మలాలా నా పేరు అర్థమే బాధను భరించేది. అలాగే ఎన్ని బాధలు భరించిన బాధలను గుల్ వకాం అనే కలం పేరుతో బీబీసీ వారికి ఉత్తరాలు రాశాను. 11 సంవత్సరాల వయసులో ఉత్తరాలు రాశాను. ఆ ఉత్తరాల వల్ల నేను చావు అంచుల వరకు వెళ్ళి తిరిగి వచ్చాను. అయినా నేను భయపడలేదు. ఆడపిల్ల చదువు కోసం నేను పోరాటం చేస్తూనే ఉంటాను. అందుకే నేను రాసిన I am Malala అనే పుస్తకంపై వచ్చిన ఆదాయంలో 70% ఆడపిల్లల చదువు కోసం ఖర్చు పెడుతున్నాను. నేను ఈ వేదిక అందరినీ ఒకటే కోరుకుంటున్నాను, ప్రతి బిడ్డ పుస్తకం, పెన్నులు పట్టుకొని చదువుకునేలా చేద్దాం. అవి నిజమైన బలమైన ఆయుధాలని వాళ్ళకి తెలియజేద్దాం. One child, one teacher, one book, one pen can change the world.